Hello అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మనం పర్ఫెక్ట్గా కొలతలతో రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చూద్దాం. వచ్చేదంతా పండగల సీజన్ కాబట్టి త్వరగా చేసుకునే ప్రసాదాల్లో రవ్వ కేసరి కూడా ఒకటి. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే రవ్వ కేసరి చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా చేసుకుంటే ఈవినింగ్ వరకు కూడా గట్టిపడకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ కప్పు నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. ఈ వేడి చేసుకున్న నెయ్యిలో హాఫ్ కప్పు జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసుకుని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని ఆ నెయ్యిలో వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వ మొత్తం ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. రవ్వ ఈ విధంగా వేగుతూ ఉండగా మరొక స్టవ్ మీద కప్పు రవ్వకి నాలుగు కప్పుల చొప్పున వాటర్ పోసుకుని నీళ్లు బాగా మరిగేలాగా కాసుకోవాలి. ఈ విధంగా కాగిన నీళ్ళలో చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ నీళ్లను తీసుకుని వచ్చి రవ్వ మొత్తం ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా కాసిపెట్టుకున్న నీళ్ళను తీసుకొచ్చి కొంచెం కొంచెంగా రవ్వలో పోసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా రవ్వ మొత్తం నీళ్ళల్లో కలిసేలాగా కలుపుకుంటూ అడుగు పట్టకుండా రవ్వ మొత్తం దగ్గరకు వచ్చేలాగా కలుపుకోవాలి. రవ్వ మొత్తం ఉడికి ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక కప్పు రవ్వకు కప్పున్నర చప్పున పంచదార వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉడికిన రవ్వకి పంచదార మొత్తం పట్టేలాగా మొత్తం అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పంచదార మొత్తం రవ్వకు పట్టేలాగా మూత పెట్టుకుని ఒక్క నిమిషం పాటు కదపకుండా అలా ఉడికించుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత మూత తీసుకుని మరలా కింద నుంచి పై వరకు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మరలా మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చివరిగా రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని మరలా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా నెయ్యి మొత్తం పట్టేలాగా ఒక్కసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఫుడ్ కలర్ చాలా తక్కువ తీసుకున్నాను, కావాలంటే మీరు ఇంకొంచెం తీసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా రవ్వ కేసరి రెడీ. ఈ విధంగా చేస్తే ఎన్ని కేజీల రవ్వ కేసరైనా అలా ఈజీగా చేయొచ్చు. Thank you for watching. Please subscribe చేసుకుని సపోర్ట్ చేయండి.